బంగారం ధరలు దూసుకుపోతూ ఉన్నాయి. మనం గతంలోనే చెప్పుకున్నాం, బంగారం ధరలు తగ్గేదే లేదు. పెరిగినప్పుడు పన్నెండు వందలు పదమూడు వందలు పది గ్రాములు పెరుగుతుంది, తగ్గినప్పుడు వంద నూట యాభై మాత్రమే తగ్గుతోంది. అందుకే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మూడు వందల యాభై రూపాయలు ఉన్న పది గ్రాముల ప్యూర్ గోల్డ్ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి డెబ్బై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు దాటిపోయింది. రాబోయే రోజుల్లో బంగారం ధరలు పరుగులే కానీ తగ్గినప్పుడు పావలా, పెరిగినప్పుడు రూపాయి పావలాగా ఉంది పరిస్థితి. ఇక బంగారం ధరలు తగ్గితే కొందామని చాలామంది వెయిట్ చేసి వెయిట్ చేసి మోసపోయారు. అరవై ఆరు వేలు ఉన్నప్పుడు వామ్మో అరవై ఆరు వేల బంగారం కొనలేము, కనీసం అరవై వేలకైతే కొందాము అని చాలామంది వెయిట్ చేశారు. ఇప్పుడు డెబ్బై రెండు వేల ఏడు వందల యాభై అయింది ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ అయితే అరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు దాటిపోయింది. ఇక వీటి అదనంగా దీనికి అదనంగా జిఎస్టీ ఒక మూడు శాతము, తరుగులు ఆరు నుంచి పదకొండు శాతము, ఇవన్నీ కలిపి మనం ఇరవై రెండు క్యారెట్లు కొన్నా కూడా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎంత పడుతుందో అంత పడుద్ది. రాబోయే రోజుల్లో బంగారం ధర ఏమైనా తగ్గుతుందా అని చాలామంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. తగ్గదు. తగ్గినా వంద నూట యాభై తగ్గిద్ది, అక్కడ అయిపోద్ది. పెరిగినప్పుడు వెయ్యి పదిహేను వందలు పన్నెండు వందలు ఒక్కరోజే పెరుగుతూ ఉంది. ఇక అంతర్జాతీయ మార్కెట్లోనూ ఎన్నడూ లేని విధంగా గోల్డ్ ప్రైస్ రెండు వేల మూడు వందల అరవై ఆరు డాలర్లు దాటిపోయింది. గతంలో ఎప్పుడూ లేదు. జీవనకాల రికార్డు ధరలను తాగుతూ ఉంది. షేర్ మార్కెట్లలో బ్యాంకుల్లో డిపాజిట్ల కన్నా కూడా బ్యా ఈ బంగారం కొనుగోలు ద్వారా ఎక్కువ రిటర్న్స్ వస్తూ ఉన్నాయి. జనవరిలో జనవరి నుంచి మార్చి చివరి వరకు బంగారం ధర ఆరు వేలు పెరిగితే మార్చి నుంచి ఏప్రిల్ దాకా నాలుగు వేలు పెరిగిపోయింది ఒక నెలలోనే. అంటే జనవరిలో కొన్న వారికి ఇప్పుడు ఏప్రిల్లో కొన్న తులానికే పన్నెండు వేలు తేడా కనిపిస్తూ ఉంది. సంవత్సరం మొత్తం చూసుకుంటే బంగారంలో రిటర్న్స్ పద్దెనిమిది శాతం దాకా వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. గత ఏడాది పద్నాలుగు శాతం దాకా రిటర్న్స్ వచ్చాయి. ఈ ఆర్థిక సంవత్సరంలో పద్దెనిమిది శాతం దాటిపోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ చివరి నాటికి బంగారం ధర ఎనభై ఎనిమిది వేలు దాటిపోవచ్చు అని కూడా బులియన్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దీంతో బంగారంలో ఇన్వెస్ట్మెంట్స్ భారీగా పెరిగిపోయాయి. వెండి ధర కూడా అలాగనే దూకులు దూకుడు మీద ఉంది. కిలో ఎనభై మూడు వేలు దాటిపోయింది. రాబోయే రోజుల్లో కూడా వెండి ధర మనం టచ్ చేయలేము. బంగారం ధరలు అయితే దిగవచ్చే అవకాశం లేదు. దిగినా కొంచెం ఒక పావలా తగ్గుతాయి, రూపాయలు తగ్గుతాయి. నూట యాభై రూపాయలు ఇరవై నాలుగు గ్రాములు పెద్ద లెక్కలోది కాదు. పెరిగినప్పుడు మాత్రం దూసుకుపోతూ ఉన్నాయి. లక్ష రూపాయలకు బంగారం ధర చేరుతుందంటే చేరుతుంది. ఎప్పుడు అనేది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కాకపోయినా వచ్చే ఆర్థిక సంవత్సరంలో మాత్రం గ్యారంటీ అని చెప్పవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.